తెలంగాణలో గవర్నమెంట్ స్కూళ్ళ నుంచి డ్రాప్అవుట్స్ పెరిగినాయి. ఒక్క సంవత్సరంలో నలభై ఏడు వేల మంది విద్యార్థులు గవర్నమెంట్ స్కూళ్ళను వదిలేసిర్రు. వాళ్ళంతా ప్రైవేటు బాట పట్టిర్రు. ఇది నేను చెప్తున్న ముచ్చట కాదు, గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్ యూడైస్ చెప్తున్న నివేదిక. నా మంత్రివర్గంలో నా అంత సమర్థుడు లేడు, అందుకే విద్యాశాఖని ఇంకొకరికి అప్పగించలేదు, దాన్ని సమూలంగా బాగు చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది అని చెప్పి సీఎం revanth reddy అన్నాడు. విద్యాశాఖకు మంత్రి ఎందుకు లేడు అని ఎవరన్నా అడిగితే సీఎం revanth reddy చెప్పే సమాధానం ఇది. మరి అంత సమర్థుడైన వ్యక్తి ఆధ్వర్యంలో విద్యాశాఖ మూడు పువ్వులు ఆరు కాయల్లాగా విలసిల్లాలి కదా, నిజంగానే విలసిల్లుతుందా లేదంటే కూలబడుతుందా అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. ఈ విషయాలు తెలుసుకోబోయే ముందు the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ బడులు పేద పిల్లలకు ఆలంబనగా నిలుస్తున్నాయి. సమాజంలో అట్టడుగు వర్గాల ప్రజలకు చదువు వచ్చి వాళ్ళు కొంత ప్రయోజకులుగా మారాలంటే ఈ గవర్నమెంట్ స్కూల్లే ఆధారం. కానీ ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న విద్యాశాఖ పరిస్థితి చూస్తుంటే గవర్నమెంట్ స్కూళ్ళని పూర్తిగా మూసేయడానికి కంకణం కట్టుకున్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఇరవై నెలలుగా జరుగుతున్న ఫుడ్ పాయిజన్ ఘటనలే దీనికి ప్రత్యక్ష ఉదాహరణ. ఇరవై నెలల నుంచి గవర్నమెంట్ హాస్టళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఫుడ్ పాయిజన్ అయ్యి వంద మంది పిల్లలు చచ్చిపోయారు. దీనివల్లనే పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తారంటే, వామ్మో బతికుంటే బలుసాకు తినొచ్చు, పిల్లల్ని చంపుకొని ఏం లాభం అని చెప్పి స్కూళ్ళ నుంచి మాన్పిస్తారు. ఫుడ్ పాయిజన్ ఘటనలు ఒక్కటే కాదు, ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి. సో ఈ లెక్కలన్నీ ముందల పెట్టుకొని విద్యాశాఖ సెక్రటరీ యోగితా రాణా ఆమె మొత్తం అన్ని జిల్లాల డిఈఓలతో మీటింగ్ పెట్టి కడిగి పారేసింది. ఏం చేస్తున్నారు మీరు, ఎందుకు ఇట్లా అవుతుంది, పిల్లలు ఎందుకు డ్రాప్ అవుట్స్ పెరుగుతున్నారు అని చెప్పి అడిగింది. దానికి డిఈఓలు రకరకాల సమాధానాలు ఇచ్చి సమర్థించుకునే ప్రయత్నం చేసిరు. ఆమె మాత్రం మీరు ఇమీడియట్గా స్కూళ్ళకి వెళ్ళండి, అక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో పరిష్కరించండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. ఒకసారి ఏమేమి సమస్యలు ఉన్నాయో పరిశీలిస్తే చాలా ఫుడ్ పాయిజన్తో పాటు రకరకాల సమస్యలు గవర్నమెంట్ స్కూళ్ళల్లో పేరుకుపోయినాయి. చాలా చోట్ల పదిహేను ఇరవై నెలల నుంచి కరెంటు బిల్లులు కట్టక కరెంటు కట్ చేసిపోయిర్రు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు. దాంతో ఫ్యాన్లు నడవట్లేవు, లైట్లు నడవట్లేవు, మంచినీళ్ళు రావట్లేవు, మోటార్లు ఆన్ కావట్లేవు, బెంచీలు ఉంటే క్లాస్ రూమ్స్ లేవు, క్లాస్ రూమ్స్ ఉంటే బెంచీలు లేవు. చాలా గొప్పగా డిజిటల్ విద్య అని చెప్పి ప్రతి గవర్నమెంట్ హై స్కూల్లో ఒక కంప్యూటర్ ల్యాబ్ని పెట్టిర్రు. ఈ కంప్యూటర్ ల్యాబ్లు ఏవి ఒక్క చోట కూడా వర్క్ కావట్లేదు, అసలు కంప్యూటర్ విద్య అనే మాటే రావట్లేదు. అంతేకాదు, తెలంగాణ వ్యాప్తంగా మూడు వేల ఇరవై రెండు గవర్నమెంట్ స్కూళ్ళల్లో అబ్బాయిలకి టాయిలెట్లు లేవు, ఓన్లీ అమ్మాయిలకు మాత్రమే ఉన్నాయి. మరి ఈ అబ్బాయిలంతా ఎక్కడ పోసి రావాలి ఒకటికి రెండుకి వస్తే? దానికి సమాధానం చెప్పేవాడు లేడు. ఇంకా ఒక వెయ్యి ముప్పై ఏడు స్కూళ్ళలోనైతే అబ్బాయిలకు లేవు, అమ్మాయిలకు లేవు, అసలు టాయిలెట్లే లేవు. మూడు వేల ఎనిమిది వందల యాభై ఒక్క స్కూళ్ళల్లో అబ్బాయిల టాయిలెట్లు అసలు పనిచేయట్లేవు, ఉన్నాయి కానీ వాటిలోకి పోయి ఏం పనిచేయడానికి లేదు. ఒక వెయ్యి ఆరు వందల నలభై ఏడు స్కూళ్ళల్లో అమ్మాయిల టాయిలెట్లు కూడా పనిచేయట్లేవు. కనీసం ఒకటికి రెండుకి వస్తే పోవడానికి కూడా లేని స్కూళ్ళకి పిల్లల్ని ఎవరు పంపుతారు మీరు చెప్పండి? అందుకే డ్రాప్ అవుట్స్ అనేవి పెరుగుతున్నాయి. ఇన్ని సమస్యల మధ్య పిల్లల చదువు చక్కగా సాగట్లేదు. అందుకనే తల్లిదండ్రులు ఈ పిల్లల్ని గవర్నమెంట్ బడుల నుంచి తీసేస్తున్నారు. సో ఈ పరిస్థితిని తగ్గించడానికి, డ్రాప్ అవుట్స్ని తగ్గించడానికి గవర్నమెంట్ తీసుకుంటున్న చర్యలు మాత్రం శూన్యం. ఒకటి రెండు సమీక్షలు పెడుతున్నా అందులో పెద్దగా తేలేదేం లేదు.